Hello friends, welcome back to our channel. బంగ్లాదేశ్లో అశాంతి మంటలు చల్లారడం లేదు. హిందువులపై అఘాయిత్యాలు జరుగుతున్న ఆరోపణలు నిత్యం వస్తూనే ఉన్నాయి. చాలామంది హిందువులు ఆ దేశం నుంచి వేరే దేశాలకు తరలి వెళ్లేందుకు ప్రయత్నిస్తున్నారు. అయితే భారత విదేశాంగ కార్యదర్శి విక్రమ్ మిస్రీ ఈరోజు సోమవారం బంగ్లాదేశ్ వెళ్లి క్లిష్ట పరిస్థితులపై చర్చించారు. కాగా తాజా వివాదంతో భారతదేశం ఎటువంటి చర్యలు తీసుకుంటుందనే విషయంపై బంగ్లాదేశ్ ఆందోళన చెందుతోంది. ఎందుకంటే బంగ్లాదేశ్ ప్రజల రోజువారీ అవసరాలు తీర్చే వస్తువులు భారతదేశం నుంచే వెళతాయి. బంగాళదుంపలు, ఉల్లిపాయలు వంటి ఆహార ఉత్పత్తుల గురించి భారతదేశం వైపు చూడవలసి ఉంటుంది. ఈ పరిస్థితుల్లో భారతదేశం ఎగుమతులు నిలిపివేస్తే అన్న ఆలోచన వచ్చి రాబోయే కాలంలో ఉన్న ప్రమాదాన్ని గ్రహించిన బంగ్లాదేశ్ సర్కార్ ముందుగానే ప్రత్యామ్నాయాలను వెతకడం ప్రారంభించింది. ప్రోథోమ్ ఆలో నివేదిక ప్రకారం Bangladesh Trade and Tariff Commission బంగాళదుంపలు, ఉల్లిపాయలను దిగుమతి చేసుకోవడానికి భారత్ నుంచి కాకుండా ప్రత్యామ్నాయాల దేశాల కోసం వెతుకుతోంది. దీనికి సంబంధించి నోటిఫికేషన్ కూడా విడుదలైంది. బంగ్లాదేశ్ కొన్ని దేశాల నుంచి దిగుమతి చేసుకునే విషయం ఆలోచించినట్టు తెలుస్తోంది. ఆ దేశాల నుంచి తమ దేశానికి దిగుమతి చేసుకుంటే అయ్యే ఖర్చు భరించగలమా లేదా అన్న విషయంపై ఆ దేశ ప్రభుత్వం ఆందోళన చెందుతున్నట్టు తెలుస్తోంది. భారతదేశం బంగాళదుంపలను భారీగా చేస్తూ ఉంటుంది బంగ్లాదేశ్కు. అదే సమయంలో ఉల్లిపాయలను భారతదేశం మయన్మార్ నుంచి దిగుమతి చేసుకుంటుంది. పాకిస్తాన్, చైనా, టర్కీ నుంచి కూడా ఉల్లిని దిగుమతి చేసుకోవడం మొదలుపెట్టింది. అయితే అది చాలా తక్కువ పరిమాణంలోనే. ఈ స్థితిలో బంగ్లాదేశ్ ఉల్లి, బంగాళదుంపలను దిగుమతి చేసుకోవడానికి భారత్కు ప్రత్యామ్నాయం కోసం తెగ వెతుకుతోంది. బంగాళదుంపలను దిగుమతి చేసుకునేందుకు 4 దేశాలను బీటీటీసీ పరిశీలించినట్లు తెలిసింది. అవి Germany, Egypt, China, Spain, Turkey దేశాలను పరిశీలిస్తున్నారు. అదే సమయంలో బంగ్లాదేశ్ భారత్ నుంచి కాకుండా ఇతర దేశాల నుంచి దిగుమతి చేసుకుంటే అప్పుడయ్యే దిగుమతి ఖర్చులపై ఆందోళన చెందుతోంది. గతంలో భారత్ నుంచి రోజుకు 40 నుంచి 50 ట్రక్కులు ఉల్లిపాయలు బంగ్లాదేశ్కు వెళ్లేవి. హింస మొదలైనప్పటి నుంచి దిగుమతులు క్రమంగా తగ్గుతూ వచ్చాయి. ఇప్పుడు రోజుకు 10 నుంచి 12 లారీలు మాత్రమే వెళుతున్నాయి. దీంతో తమ దేశ ప్రజలు ఇబ్బందుల్లో పడకుండా ఉండటానికి ప్రత్యామ్నాయాల కోసం వెతుకుతున్నారు. ఎందుకంటే బంగ్లాదేశ్ వ్యవసాయ దేశమైనప్పటికీ ఆ దేశంలో పండే పంటల ఉత్పత్తి డిమాండ్కు తగినట్లుగా లేదు. సంవత్సరంలో భారత్ నుంచి 1.5 లక్షల టన్నుల బంగాళదుంపలను దిగుమతి చేసుకుంది. బంగ్లాదేశ్లో వార్షిక ఉల్లి డిమాండ్ 27 నుంచి 28 లక్షల టన్నులు. గత ఆర్థిక సంవత్సరంలో భారత్ నుంచి $20 మిలియన్ విలువైన ఉల్లిని దిగుమతి చేసుకోవాల్సి వచ్చింది. 2023-24 ఆర్థిక సంవత్సరంలో బంగ్లాదేశ్కు 1.5 మిలియన్ డాలర్ల విలువైన బియ్యం భారత్ నుంచి ఎగుమతి చేయబడింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.